Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ రోజు మనం ఏంటి, శరీరానికి ఎక్సర్సైజు, వాకింగ్లు, వ్యాయామాలు ఏవో రకరకాల అన్నిటికీ మన బాడీకి కావాలి, కళ్ళకి కావాలి, ఒళ్ళు కావాలి చెప్తాం కదా. ఇవాళ కొత్త టాపిక్ అండి, సరికొత్త టాపిక్ ఏంటంటే మన మనసుకు కూడా ఎక్సర్సైజ్ కావాలి. ఏమిటా ఎక్సర్సైజు, ఎందుకు చెయ్యాలి? మనసే కదండి అన్నిటికీ ప్రాధాన్యం. మనకి మనసుకు కంపల్సరీగా ఎక్సర్సైజ్ కావాలి. అయితే అది ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అది ఎవరు చేయాలంటే ముఖ్యంగానండి 60+ వాళ్ళందరికీ పనికొచ్చే మనసు, 60+ వాళ్ళకి మనసుకి ఎక్సర్సైజ్. మనసు ఆరోగ్యంగా ఉంటే అన్నీ ఆరోగ్యంగా ఉంటాయండి. మన బాడీకి ఏజ్ రావచ్చు, మనసుకి ఎప్పుడూ ఏజ్, సీనియర్ సిటిజన్స్ అయిపోయాము, పెద్దవాళ్ళు అయిపోయాము, మనసుకి ఎప్పుడూ చెప్పుకోకూడదు. ఎప్పుడు కూడా మన శరీరానికి వస్తూ వస్తుంది. మనం పుట్టిన తర్వాత సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంటాం, ఆటోమేటిక్గా వస్తుంది. కానీ మనసుని ఎప్పుడు కూడా నువ్వు ఇంకా పెద్దవలేదనే మనం బుజ్జగించుకుంటూ ఉంటే మనం హెల్తీగా ఉంటాం. తర్వాత ఎంతో చక్కగా యాక్టివ్గా, హెల్తీగా, ఆరోగ్యంగా, అందంగా ఎన్నో అన్ని రకాల ప్లస్ పాయింట్లు ఉంటాయి. ఒక్క మనసు మీదే ఇన్ని రకాల మొత్తం మన బాడీ కానీ, మన మెంటల్గా కానీ, లేదా మన మొహంలో కానీ, మన శరీరంలో కానీ ఎక్కడైనా కూడా ఒక్క మనసు వల్లే ఇవన్నీ మార్చుకోగలం అన్నమాట. కాబట్టి ఇవాళ మనసు గురించి ఎక్సర్సైజ్ ఏంటి అసలు, ఎలాగా అన్నీ ఉందాం. చలో వీడియోలోకి welcome అండి. మన బాడీ గురించి ఏం చేస్తాం? వాకింగ్ చేస్తాం, జిమ్ చేస్తాం, ఎక్సర్సైజులు చేస్తాం, థ్రెడ్మిల్ అంటాం, ఇవన్నీ చేస్తాం కదా. కానీ ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా మీరు, దీనికి మనకేంటి, మన బాడీకి అన్నీ చేస్తున్నాం కదా, మనసు గురించి మనం ఏమన్నా చేస్తున్నామా, మనసుకి ఏమన్నా నచ్చ చెప్తున్నామా, మనసుకి ఏమన్నా ఎక్సర్సైజ్ చేస్తున్నామా అని ఎవ్వరూ ఆలోచించాం కదా. అది ఎవరికి రాదు కూడా ఐడియా. కానీ వాడు అది తెలుసుకుందాం. అది మీరు అనుకోవచ్చు, మనసు ఎప్పుడు ఆలోచిస్తుంటే దాని గురించి మనం ఏమిటి ఆలోచించాలి అనుకుంటాం కదా. కరెక్ట్, అందరికీ వచ్చింది, నాకు వచ్చింది ఆ డౌట్ ఈ హెడ్డింగ్ చూడగానే పుస్తకం చదువుతున్నప్పుడు. చెప్పాను కదండి, మనసు ఆరోగ్యంగా ఉంటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని శరీరానికి ఎలా ఎక్సర్సైజ్ ఇస్తామో మనసుకు కూడా ఓ 2-3 ఎక్సర్సైజులు ఉన్నాయి, అవి తెలుసుకుందాం. పాటిస్తే మటుకు ఎవరికైనా వృద్ధాప్యం అంటూ వచ్చింది అని ఎవరు అనుకోరు, యాక్టివ్గా ఉంటారు. ఇవి పాటిస్తే సుమండి, పాటించకుండా కాదు, వింటే అయిపోదు. విన్నవన్నీ అన్నీ పాటించాలంటే పాటించే ఎన్ని ఎంత వీలైతే అంత చేతనైతే, ఎంత ఓపిక ఉంటే అంత పాటించండి. అయితే 2 వ్యాయామాలు చేస్తే మన ఆరోగ్యం గ్యారంటీగా బాగుంటుంది అని చెప్తున్నారటండి నిపుణులు. కాలం అంటే సంవత్సరం సంవత్సరం గడిచిన కొద్దీ మనకు వయసు వస్తుంది. వయసుతో పాటు ఏమిటి వస్తుంది? స్తబ్దత వచ్చేస్తుంది. అబ్బా ముసలాళ్ళు, పెద్దవాళ్ళు చాలామందికి వస్తుండే స్తబ్దత. ఎందుకు స్తబ్దత అని నేను అంటాను.
నేనైతే అనుకోను. ఎందుకంటే ఉన్నంతకాలం మనం యాక్టివ్గా ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, హ్యాపీగా ఉండాలి. అంటే కొంత చాలామంది అనుకుంటారు ఇంత వయసు వచ్చి యాక్టివ్గా ఉంటే ఆవిడ భలే తిరుగుతుంది భలే చేస్తుంది. ఓపిక ఉండి కాదండి, ఓపిక ఉండి చేయట్లేదు, ఓపిక నా మనసుకి నేను నచ్చ చెప్పుకొని నా బాడీ నేను చూసుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు దేనికిను. మన పని మనమే చేసుకోవాలి. చాలామంది సున్నితంగా నాకేముంది నాకేమీ చేత కాదు ఇంట్లో కూర్చుంటారు అంతే. ఆడవాళ్ళే ముఖ్యంగా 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 మగవాళ్ళు పెద్దవాళ్ళు ఎలా కూర్చుంటున్నారు, ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా మగవాళ్ళు 60 ఏళ్ళు 62 ఏళ్ళు అంటే ఆడవాళ్ళు 50 ఏళ్ళు ఉంటారు కదా. 50 నుంచి ముసలి అయిపోయి మీ ఆయన రిటైర్ అయిపోతే మీరు రిటైర్ అవ్వరు కదా. మా ఆడవాళ్ళకి అసలు చనిపోయేదాకా రిటైర్మెంట్ ఉండదు. ఎప్పుడు వంటగది వదలం, స్టవ్ వదలం, గిన్నె వదలం, గరిటె వదలం, వదలం కాదు వదలకూడదు. ఆ అవకాశం కూడా లేకపోతే మనుషులు ఇంకా స్తబ్దత, ఎప్పుడు నేనే వండాలా, ఎప్పుడు నేనే చెయ్యాలి. ఒక పద్ధతి ప్రకారం దేవుడు మనందరినీ మగవాడు ఈ పని చేయాలి, ఆడవాళ్ళు ఈ పని చేయాలి అన్నారు. చెయ్యాలి, చేయడానికి మనస్సు పూర్తిగా సంతోషంగా చెయ్యాలి. మొక్కుబడిగా చికాకు పడుతూ తిడుతూ అంటే ఎప్పుడైనా మానేయచ్చు, కానీ రోజు ఎవరి మీదో పెట్టకూడదు. మన పని మనమే చేసుకుంటూ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాము, మానసిక ఉల్లాసం ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటారు, నా కోడలు ఉంది, కూతురుంది, వీళ్ళు వండారు కానీ నేనే వండాలా, వాళ్ళు అలా కూర్చుంటారు. ఆఫీసులు అంటారు, వాళ్ళ ఆఫీస్ పనులు ఉన్నాయి మీరే అంటున్నారు కదా. ఆఫీస్ పనులు ఉన్నప్పుడు వాళ్ళు ఆఫీసుల్లో ఉంటారు. మనం ఉన్నంతకాలం, మన పెద్దవాళ్ళు ఉన్నంతకాలం మన పిల్లలు ఎప్పుడూ మనకి చిన్నవాళ్ళేనండి. మన తదనంతరం వాళ్ళే పెద్దవాళ్ళు అయిపోతారు కదా ఆటోమేటిక్గా. అది మనది అక్కర్లేదు, సృష్టిలో జరుగుతున్నది ఇది. తండ్రి పోగానే కొడుకు పెద్ద అయిపోతాడు, తల్లి పోగానే మొత్తం కోడలు కూడా పెద్దదవుతుంది, కూతురు కూడా పెద్దది, మొత్తం బాధ్యతలు పాపం వాళ్ళకే ఉంటాయి. తర్వాత ముందు ముందు వాళ్ళే చూసుకోవాలి. మనం ఉన్నంతగానో వాళ్ళకి చేసి పెట్టాలి. ఓపిక ఏ మాత్రం ఉన్నా కూడా అది చెయ్యాలి. ఎందుకంటే అది ఫస్ట్ ఆడవాళ్ళకి ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే ఇంట్లో పని చేయడం. అది అంటే ఇంట్లో పనిని మొక్కుబడిగా తిట్టుకొని వెధవ పని చేయలేను, ఈ బట్టలు ఉతకాలా, ఈ బట్టలు ఆరేయాలా, బట్టలు ఇవేవీ కాదండి. మీకు ఎంత ఓపిక ఉంటే, ఎంత అంటే అన్ని పనులు ఎంత ఓపిక ఉంటే అంతను. పిల్లలు చేస్తున్నాను, నేను చేస్తాను, నాకు ఎక్సర్సైజ్ ఉంటుంది, సంతోషంగాను మనస్ఫూర్తిగా సంతోషంగా చేయండి. నెంబర్ 1 ఎక్సర్సైజ్ అది ఆడవాళ్ళకి. అది మగవాళ్ళకి ఏంటి, మగవాళ్ళకి ఏంటంటే ఇంట్లో కూర్చొని కొడుకు చూసుకుంటాడు, అల్లుడు చూసుకుంటాడు, మనవడు చూసుకుంటాడు కాదండి. పాలవాళ్ళ బిల్లులు చూసుకోవడం, పాలవాళ్ళ పాలు ఇక ఇంట్లో ఎన్ని ఉన్నాయో కోడలో భార్య చెప్తే పాలవాళ్ళు చూసుకోవడం, అలా వెళ్ళి చిన్న చేతి సంచి పట్టుకెళ్ళి 4 కూరలు తెచ్చిపెట్టడం, లేదంటే ఇంట్లో ఏవో చిన్న సరుకు అయిపోతుంది, ఆ సరుకు కోసం వెళ్ళడం, నేను వెళ్ళను నాకు ఓపిక లేదు కాదు, వెళ్ళాలి.
వెళితే ఏంటంటే మీరు 10 మందిని చూస్తారు. ఆ షాప్లోకి వెళ్తే ఎంతమందో కనిపిస్తారు. మనకన్నా ముసలి ముసలి వాళ్ళు వెళ్ళి షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. మనం ఎందుకు కూర్చోవాలి అనే జ్ఞానం మనకు వస్తుంది. కాబట్టి మగవాళ్ళు కూడా ఎవ్వరు చేయవలసిన మగవాళ్ళు కూడా ఇంట్లో మొక్కలు ఉన్నాయనుకోండి, చక్కగా గార్డెన్ ఉంటే మొక్కలకి నీళ్ళు పెట్టడం, ఎండాకులు తీయడం, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఎక్సర్సైజులు చేయొచ్చు. ఆడవాళ్ళు ఈ వంట పని ఇంట పనితో అలసిపోతే మగవాళ్ళు ఈ పనులు చేయొచ్చు. అన్నీ పిల్లలే చెయ్యాలంటే వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. మనం ఇంట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర లేవనుకోండి, భార్యాభర్త ఆడుతూ పాడుతూ పని చేస్తుంటేనే చక్కగా ఇద్దరు చెరో పని మాట్లాడి ఒకే పని ఇద్దరు చేస్తుండండి, ఎందుకు విసుగు రాదు. ఇప్పుడు ఒక వచ్చే గార్డెనింగ్ చెయ్యాలి, మీరు చిన్న కుండీలు 10 కుండీలు పెట్టుకోండి, లేదంటే చిన్న మీకు ఇండిపెండెంట్ హౌస్ చిన్న తోట, అందులో గార్డెనింగ్ చేస్తే ఒకడే భర్త ఒకడే కూర్చోనో భార్య ఒక్కతే కూర్చొని చక్కగా ఇద్దరు కూర్చొని గొప్పులు తవ్వుకుంటూ ఉండడం, ఏవో ఒకరికొకరు ఒక సామాన్లు అందించుకుంటుండడం, పండుటాకులు అన్నీ తీయడం, మొక్కలకి నీళ్లు పడడం, లేకపోతే ఎరువులు వేయడం, ఒకరికొకడు ఒకడు నువ్వు అత్తే ఇలాను ఒకడు చేస్తుంటే ఇంకోళ్ళు అందిస్తూ ఉండడం, ఇలా చేశారనుకోండి మనసుకు ఉల్లాసం వస్తుంది, మీకు వృద్ధాప్యం రాదు. బాడీకి వచ్చిన వృద్ధాప్యం మన శరీరానికి వచ్చిన వృద్ధాప్యం వస్తుంది. మరి సంవత్సరం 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 గడుస్తుంటే ఆటోమేటిక్గా సంవత్సరాలు గడుస్తాయి కదా, వృద్ధాప్యం వస్తుంది. కానీ మనసుకి రాదు. చివరి దాకా ఇలా ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మన మానసిక ఆరోగ్యం మొదట ఫస్ట్ కీలకం మన మెదడు. మెదడు బాగా పనిచేయాలి, చురుగ్గా పనిచేయాలి, మంచి ఆహారం తీసుకోవాలి. అంటే మంచి అంటే మనం ఎప్పుడో చిన్నప్పుడు ఇంతేసి తిన్నాము అంతేసి బలవత్తరగా మన ఏజ్కి సరిపడా ఆహారం మనకి ఏ జరుగుతుందో అది కూడా టైం టు టైం, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా తినకూడదు. మన టైం టు టైం మనం ఎక్కడ ఎలా కావాలంటే అలా కూర్చొని చక్కగా, అంటే ఎలా కావాలంటే కదా, మన టైం టు టైం మన హెల్త్కి ఏ సరిపోతుంది, మన ఏజ్కి ఏ సరిపోతుంది. మళ్ళీ మీరు అనొచ్చు ఏజ్ అనుకోవద్దని, ఏజ్ అనుకోవద్దన్నామంటే మానసికంగా అనుకోవద్దు అనుకున్నాం, కానీ మన పొట్టకు అన్నీ యాక్సెప్ట్ చేసి చిన్నప్పుడు 6 ఇడ్లీలు తిన్నాం, ఈ ఏజ్ వచ్చిన 3 తింటే ఎక్కువైపోతుంది. మహా అయితే 2 తినగలుగుతున్నాము రాత్రిపూట అయితే, కానీ మూడోది కూడా తినడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటుంది, మనం ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా వాకింగ్ చేస్తాం, తిరుగుతాం, షటిల్ ఆడతాం, ఇవన్నీ చేస్తాం, కానీ అంతకన్నా ఎక్కువ తినలేం. ఎందుకంటే ఆటోమేటిక్గా మన పొట్ట అలా చిన్నప్పుడు ఎంత తింటాం, ఒక ఇడ్లీ 2 ఇడ్లీలు అమ్మ వాళ్ళు బతిమాలు పెడితే తింటాం, మధ్యలో పెరుగుతాయి. మళ్ళీ పెద్ద అయ్యేసరికి మళ్ళీ ఆ 2 ఇడ్లీలకి దిగిపోతాం అనమాట. అందుకే అన్నారు, ఎందుకన్నారు ఇలాంటి చిన్న చిన్న మార్పులన్నీ కూడా మన చిన్నతనంలో ఏమి చేసామో ఆ మార్పులన్నీ వచ్చేస్తాయి కాబట్టి అలా అన్నారు. అంతేగాని ఏమిటి అలా ఎందుకు అలా అన్నారు, మనం పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సమానం అని పనులు చేయడానికి ఎగ్గొట్టడానికి కాదండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలను కంపేర్ చేస్తుంది. ఇప్పుడు మనం చిన్నపిల్లలు చిన్న చిన్న అడుగులు వేస్తూ వెళ్తారు, పెద్దవాళ్ళేమో కొంచెం 60-65 దగ్గర నుంచి ఏం చేస్తాం, భయం మనకి, నీళ్లున్నాయా జాగ్రత్తమా, ఎందుకు గబగబా నడడం, మెల్లిగా నడుస్తాం. అదే మధ్య వయసులో అదే మనం 30-40లో ఇక్కడ అడుగు వేసి అక్కడ ఒక అడుగు వేసేవాళ్ళం, అంగడ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క 2 గజాల దూరం వేసేవాళ్ళం. గబగబా పని అయిపోవాలి, చక్కగా చేయాలి. అప్పుడే మనం హెల్తీగా ఉన్నాం, మన వయసు పరం చేస్తుంది. అలాగని ఇప్పుడు వయసు మళ్ళీ మీరు అదే క్వశ్చన్ వేయకండి ఎవరును. మరి వయసు చిన్నది చేసుకోవాలి అని మనసుకు చెప్పాలి, మనసుకు మాత్రమే చెప్పాలి. చెప్పబట్టే ఈ మాత్రమన్నా నడవగలుగుతున్నాం. అది కూడా చెప్పలేదనుకోండి, వీల్ చైర్లో కుర్చీలో కూర్చొని అందరూ మీకు మూతికి అన్నీ అందించాలి, తినడానికి అందించాలి, బాత్రూమ్ తీసుకెళ్ళాలి, ఇవన్నీ చేయాల్సి వస్తుంది. అవన్నీ లేకుండా మన పని మనం చేసుకొని హెల్తీగా ఉండడానికి ఇదన్నమాట. కంపేర్ చేసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లలు మనకి 8 ఏళ్ళు వచ్చాయి అంటే 70 ఏళ్ళు వచ్చాయి అనుకోండి, 60 ఏళ్ళు వచ్చాయి 6 ఏళ్ల వాళ్ళం, అలాగే 5 ఏళ్ల వాళ్ళతో అలా పోల్చుకుంటూ అప్పుడు ఎలా ఉన్నాం ఇప్పుడు ఎలా ఉన్నాం, తిండి కూడా అంతే అవుతుంది. కానీ మా మిగిలిన పనులన్నీ మటుకు మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మనసుకి ఎక్సర్సైజ్ లేదనుకోండి, లేకపోతే చాలా దుష్పరిమాణాలు మనకు ఎదురవుతాయి చాలా అన్నమాట. ఎన్ని అంటే ఇంకా మనసు ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ లేక ఈ పనులు లేక ఏంటి నెగిటివ్ థింకింగ్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ నెగిటివ్ థింకింగ్ వెళ్ళిపోయి ఏవేవో ఆలోచించేసి మన ఇంకా కృంగదీసేసే ఆలోచనలు, మనం బాగా అలసిపోయే ఆలోచనలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి మనసుకి కంపల్సరీగా ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే ఏదో ఊపిరి తీయడం, ఊపిరి వదలడం, లేదా వాకింగ్ చేయడం అది కాదండి. మానసిక ఆలోచనలు మంచివి చేసుకోవాలి. అయితే ఏంటంటే ఏంటి ఎక్సర్సైజ్లు అంటేనండి, ఫస్ట్ మీరు ఎక్కడికన్నా కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళండి. ఎప్పుడు మన మనసు ఏమిటంటుంది, కొత్త ప్రదేశానికి వెళ్ళాలని మన మనసు ఒప్పుకోదు. మనం కూడా ఎందుకు అంటే అబ్బా మళ్ళీ దాని మీద చాలా కష్టపడి అధ్యయనం చేయాలి కదా, ఈ తెలిసిపోయిన పనులు, తెలిసిపోయిన జాగాలు, తెలిసిపోయిన వాటికి వెళ్తే అదే అలవాటు అయిపోతుంది. మనం ఎప్పుడు అబ్బా ఎప్పుడు ఇదే జాగాకి వెళ్ళాలా, ఏంటి బోర్ అయిపోతుందని ఒక్కోసారి మనకే అనిపిస్తుంది కదా. అందుకని కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళి కొత్త కొత్తవి చూస్తే మనసుకి అంటే కొంచెం మొదట ఒకటి రెండు సార్లు కొంచెం ఇది కష్టం అనిపిస్తుంది, కానీ మనసు అలవాటు పడిపోతుంది. యా మంచి పనులు చేయడానికి వెళ్తే అది కూడాను ఎంతో హాయిగాను ఒకటి రెండు సార్లు అనిపిస్తుంది. తర్వాత అబ్బాయి ఇది బాగుంది కదా, ఇక్కడ కూడా కొత్తగా ఈ ఊరు బాగుందా, ఈ ప్రదేశం బాగుంది కదా, చక్కగా ఇక్కడ కూడా అలవాటు చేసుకుందాం, ఇలా ఇలా అనుకుంటూ ఉంటాం. లేదు అనుకోండి, మనకి అదే మన పాత చాలే అనుకున్నాం అనుకోండి, మనం ఎప్పటికీ అలాగే ఉండిపోతాం. అందుకని మనసుకి కొత్తగా అంటే వ్యాయామం ఏంటంటే మనసుకి కొత్త ప్రదేశాలకు వెళ్ళి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం అన్నది ముఖ్యమైనది ఫస్ట్ దీను. లేదు ఏ భాషో ఏ కళో కొత్త కొత్త భాషలు ఇవాళ రేపు మనం నేర్చుకోవచ్చు. అంటే వీరేమో ఉద్యోగాలు చేయాలా ఉద్ధరిస్తామా అంటే ఉద్యోగాలు చెయ్యం, ఉద్ధరించాం. అది మన మనసుకి యాక్టివ్గా, మనకి ఎవ్వరి మనసుకి ఏది ఇష్టమో అది, మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, మనసు యాక్టివ్గా ఉంటుంది. ఏదో ఒక అవకేషన్ పెట్టుకోకపోతే ఖాళీగా ఉంటే చాలా మన మైండ్ మనం కూడా స్తబ్దుగా అయిపోతాం. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏదో ఒక యాక్టివ్. చాలామంది మగవాళ్ళండి క్యాన్వాస్ పెయింట్స్ ఎంత బాగా వేస్తారు, లేకపోతే ఎంబోజింగ్ చాలామంది చేస్తారు.
అది చిన్నప్పుడు వయసులో చేసిన వాళ్ళు ఇప్పుడు మానేస్తారు కొంత, ఏం చేస్తాం ఇంకా ఎందుకు ఇవన్నీ వేస్ట్ అంటారు. ఇప్పుడే అవసరం, ఎందుకంటే మన మనసుకి ఉల్లాసం ఉత్సాహం తెచ్చుకుందికి ఇప్పుడే అవసరం. కొత్త కళ, సంగీతం నేర్చుకోండి, డ్రాయింగ్ నేర్చుకోండి, లేదంటే ఇలా పెయింటింగ్స్ నేర్చుకోండి, లేదంటే కవితలు రాయండి, పాటలు పాడండి. మనం అనుకుంటే పెద్దవాళ్ళు మన గొంతుకులు పోయి అని, ఈ ముసలి గొంతుకులో మాధుర్యం అలాగే ఉంటుంది. చిన్న వణుకుతోటి పెద్దవాళ్ళం అయిన తర్వాత చిన్న పాట పాడేమనుకుంటే హై పిచ్లో కొంచెం పిచ్చి పెంచి చిన్న వణుకు వస్తుంది. ఆ వణుకు కూడా ఒక అందమేనండి పాటకి. ఆ చిన్న వణుకు రావడం కూడా ఒక అందమే. సుశీలమ్మ గారు చూడండి ఇప్పటికీ పాడతారు ఇంత వయసులో ఎప్పుడన్నా చిన్న షివరింగ్ వస్తుంది, కానీ ఎంత అందంగా ఉంటుంది ఆ పాట, ఎంత శ్రావ్యంగా ఉంటుంది. అందుకని నేర్చుకోవచ్చు, ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్చుకోవచ్చు. హాస్యంగా మాట్లాడే వాడి దగ్గరికి వెళ్ళండి, హాస్యంగా లేదంటే ఏమైనా హాస్య పుస్తకాలు చదవండి. ఇవాళ రేపు అన్నీ మన గూగుల్లోకి వెళ్తే మంచి మంచి జోక్స్ వస్తాయి. మీరు చదవకండి, మీరు చదవండి, కానీ మీరు ఒక్కళ్ళు చదవకండి. ఇంట్లోనో ఉంటే ఎవరన్నా, లేదా మీ చక్కగా ఓ పేపర్ మీద రాసుకోండి, లేదా ఫోన్లో ఫోటో తీసుకోండి. ఇప్పుడు ఇంకా రాసే స్టేజ్లు అయిపోయాయి కదా, ఫోన్లో ఫోటో తీసుకోండి. తీసుకొని సాయంత్రం ఫ్రెండ్స్ దగ్గర పార్క్కి వెళ్తారు కదా, రోజుకు ఒక 5 జోక్స్, ఎక్కువ వద్దు, వాడికి బోర్ అయిపోతుంది. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటారు, ఆ సందర్భానుసారం ఆ జోక్ వచ్చింది గుర్తుకొచ్చింది అనుకోండి, వెంటనే ఫోన్ తీసి అరే రే ఓ జోక్ చెప్తాను వినండి అని చెప్పి చక్కగా చెప్పచ్చు. ఆ సందర్భానుసారంగా మనం జోకులు చెప్తుంటే మనం అందరికీ అట్రాక్ట్ అవుతాము, మన మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఏదో ఒక అయ్యే సంభాషణ వేరు, మనం చెప్పే జోకు వేరు ఉందనుకోండి, కొంచెం వాళ్ళు వినడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఇంట్రెస్ట్ తర్వాత అది అలాంటప్పుడు ఏంటంటే ఆ సందర్భాన్ని తగ్గడం అని చెప్పలేకపోతే వాళ్ళ మాటలు అయిపోయిన తర్వాత కొంతసేపు నవ్వుకుని, లాఫింగ్ క్లబ్లు ఎందుకు వస్తున్నాయి ఇలాగే, కొంతసేపు నవ్వుకుందికి ఎవరే 4 జోక్స్ చెప్తాను నేను రోజు అని చెప్పని 4 జోక్స్ చెప్పండి, ఇంకొకరు 4 సామెతలు చెప్పండి, ఇంకొకరు నాలుగు చిక్కు ప్రశ్నలు వెయ్యండి. ఇదేంటి ఇవన్నీ మనసుకి ఎక్సర్సైజులే, ఇవన్నీ ఎక్సర్సైజులే. చిక్కు ప్రశ్నలు వేసి సమాధానం చెప్పండి అండి. ఇన్ కేసు వాళ్ళు ఇవాళ చెప్పలేకపోతే రేపు చెప్పండి రా నాకు చెప్పండి, రేపు చెప్పండి మీరు ఆలోచించి అని చెప్పండి. వాళ్ళు టైం ఇవ్వండి, కొంత అంటే వెంట వెంటనే కొందని చెప్పలేం కదా. ఇలా చేసుకుని ఇవన్నీనండి మనసుకి ఎక్సర్సైజులు, వేరే వేరే ఎక్సర్సైజులు అంటూ ఏమీ ఉండవు. చాలామంది ఏంటంటే కొన్ని పనులు మేము చెయ్యలేము అని పరిమితి గిరిగీసుకొని కూర్చుంటారు. అలా అనుకోకండి, ఎప్పుడు కూడా గిరిగీసుకొని కూర్చోకండి. ఏ ప్రయత్నం చెయ్యండి, ప్రయత్నం చేస్తే కదా చేయగలమో చేయలేము. ముందు ఆ పని వినేసి భయపడిపోయి బెంబేలు పడిపోయి చెయ్యాలని చెయ్యలేం కాకుండా చెయ్యగలము అనే మనస్సుని ముందు దివిటి చేసుకొని చెయ్యడానికి ప్రయత్నం చేయడం. ఫెయిల్ అవుతుంది, ఒకసారి ఫెయిల్ అవుతుంది, రెండుసార్లు ఫెయిల్ అవుతుంది, ఎక్కడ ఫెయిల్ అయ్యామో తెలుసుకొని మూడోసారి సక్సెస్ అయిపోతాం. లేదు ఫెయిల్ అవుతే అవుతుంది, మన పనే కదా మనం ఫెయిల్ అయ్యేది, బయట వాళ్ళ పనే లేకపోతే ఇంకెవరితోటో తిట్టు తినే పనో అయితే, అంటే తిట్టు తినే పిల్లలు వాళ్ళు చికాకు పడతారు కదా, అలాంటి పని అయితే మీరు ఓకే, మీ సొంత పనులులోనే మీరు ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి.
మీరు పట్టుదలతో మొదలెట్టారుకోండి, సక్సెస్ అవుతుంది. మీరు పట్టుదల ఉండాలి దేనికైనా, మనం చెయ్యగలము, దీక్ష పట్టుదల ఉంటే సక్సెస్ అయిపోతుంది ఆ పని. ఇవన్నీ ఇలా చేస్తూ ఉంటే ఏంటంటే ఒత్తిడి అంతా దూరం అయిపోతుంది మనకి. ఎక్కువ వస్తుంది కదా మనకి ఒత్తిడి, అలాగే అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఒత్తిళ్ళు తెచ్చుకుంటాం. ఇలా మన మనసుకి ఎక్సర్సైజులు ఇలాంటి పనులు చేస్తుంటే అసలు అవన్నీ ఆ ఒత్తిడి రావడానికి దానికి ధైర్యం ఎక్కడుంది? మన దగ్గరికి రావడానికి ధైర్యం లేదు. చక్కగా అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. మనం ఎందుకంటే మన మనసుని బిజీగా పెట్టుకున్నాం, మన బుర్రను బిజీగా పెట్టుకున్నాం, మన ఒత్తిడి ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. కాబట్టి ఇలాంటివి చెయ్యండి. చూడండి, ఒక రూపాయి నాణెం ఉంటుంది, దానికి బొమ్మ బొరుసు రెండూ ఉంటాయి కదా. బొమ్మ ఒకటే ఉండదు, బొరుసు ఒకటే ఉండదు. మనం వేసుకుంటాం కదా పందానికి బొమ్మ కావాలా బొరుసు కావాలని. ఆ రెండు ఉంటేనే అది విలువగల రూపాయి నాణెం అవుతుంది. అంతేగాని అది రెండు వైపులా బొమ్మ ఉంటే చల్లదయ్యే రూపాయి నాణెం పట్టుకెళ్ళిపోయి 10 రూపాయలు పట్టుకెళ్ళిపో అంటారు. రెండు ఉండాలి, బొమ్మ బొరుసు ఉండాలి. అలాగే మన జీవితంలో ఈ రెండు ఉండాలండి. అయిపోయింది బాల్యం, అయిపోయింది, మధ్య వయసులో అనుభవించాం, వృద్ధాప్యంలో ముసలైపోయాము అనుకోకుండా చక్కగా ఇలా మనసుకు ఎక్సర్సైజులు పెట్టుకోండి. ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. మనసుకు ఎక్సర్సైజులు ఎన్ని ఏం చేస్తే అంత హాయిగా ఉంటుంది. ఇది కేవలం 60+ వాళ్ళకి మనసుకి ఎక్సర్సైజులు ఇవి. ఎందుకంటే చిన్నపిల్లలు మిగిలిన వాళ్ళందరూ ఏంటంటే 50-60 దాకాను పిల్లలు, ఆవిడ గృహిణులు వాళ్ళైతేనే, ఇంట్లో ఉన్న వాళ్ళైతే పిల్లలు బాధ్యతలు, ఉద్యోగినులు అయితే ఇంక ఉద్యోగస్తులు మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరి బిజీ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు అసలు వేరే ఆలోచనలు ఎంతసేపు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటుంటారు. ఎప్పుడంటే 60 తర్వాత 65 తర్వాత మనం ఏంటి రిటైర్ అయిపోతారు, మగవాళ్ళు ఇంట్లో ఉంటారు. ఏదో ఒకటి ఎక్కర్లేని ఆలోచన వాళ్ళ బుర్రలో వచ్చిన ఆలోచనలు ఇతర ఆడవాళ్ళని బిజీగా ఉన్నా మనలో కూడా నెగిటివిటీ పెంచుతారండి వాళ్ళు కంపల్సరీ. అది గ్యారెంటీ, అది నాకు అనుభవమే. మనం అప్పుడు ఏం చెప్పాలి, మన ఆడవాళ్ళని మళ్ళీ పాజిటివ్ నింపడానికి వాళ్ళ మనసును మార్చేటట్టు మనం మాట్లాడాలి. అవునండి, ఎవరి మీదో చెప్తారు, ఏ పక్క వాళ్ళు పిల్లలో ఎవరు వాళ్ళు ఇలాగా వీళ్ళు, ఎందుకండి మనకి వాళ్ళ ఆలోచన, మనం హాయిగా ఉన్నాం కదా వదిలేయండి వాళ్ళ సంగతులు ఎందుకు, మీరు ఈ పని చేశారా మీరు ఆ పని చేశారా మాట మార్చేసి ఆ మగవాడిని వేరే పనిలోకి పెట్టి, లేకపోతే ఏదో మీరు బయటికి పంపించడమో ఇంట్లో లేకపోతే ఇచ్చేద్దామానో ఏమీ లేదండి. ఇంకా మంచి the best ఎక్సర్సైజ్ ఏంటి తెలిసిన, చక్కగా ఆడుకోండి. పార్కుకి వెళ్తారా, మీ తోటి వాళ్ళతో వెళ్ళారనుకోండి, చక్కగా ఆడుకోండి ఏదో ఒక ఆట. ఏమి ఇదేంటి మన సినిమా పాటలు పాడుకుంటాము, అంతాక్షరి అలా పాడుకోండి. అంటే అది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీషు, తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళు, ఎవరికి ఎలా వస్తే అలా పాడుకోండి. లేదు ఇంట్లో భార్యాభర్త ఉన్నారనుకోండి, చక్కగా పరమ సోపానము అంటే ఇవాళ అష్టాచమ్మాలు బోల్డ్ ఆటలు ఉన్నాయండి మనకి. మా తెలుగు వాళ్ళు గొంజనగుంట అని ఆడతాము, రకరకాల ఆటలు ఉన్నాయి. భర్త ఆడనంటే కూడా బలవంతంగా నచ్చ చెప్పి నాకు చాలా బోరుగా ఉంది రండి అని అలవాటు చేసుకోవాలి. ఏమంటే ఈ విషయంలో నేను నాకు మా అత్తగారు మామగారికి నేను హ్యాట్సాప్ చెప్తానండి, ఎప్పుడు కూడా ఎప్పటికీ తలుచుకుంటాను. అంటే ఇప్పుడు వాళ్ళ విషయం ఇంత అయితే వాళ్ళు ఇవన్నీ ఆడేవారు, అష్టాచమ్మాలు ఆడేవారు. తర్వాత ఏంటి పేకాట అండి, ఏమి డబ్బులు ఏమి ఏమంటే క్లియరెన్స్ ఏనో ఏదో ఆట ఆడేవారు ఇద్దరూనండి. వాళ్ళిద్దరే కూర్చునేవారు. మేము ఎవరు మేము అప్పుడు మేము చిన్నవాళ్ళం కదా, బిజీ పరుగులు పరుగులు వెళ్ళేవాళ్ళం సెలవులకి వాటికి వెళ్ళగానే ఎప్పుడు ఏదో అంటే మేము కూర్చొని అప్పుడప్పుడు ఆడేవాళ్ళం. మా ఆడపడుచు మాది మేము అందరం మొత్తం వారి ఇంట్లో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అంతాను ఈ ఆటల్లో అది మటుకు. అయితే మా అత్తగారు మా రోజు ఆడేవారు. ఏం డబ్బులు పెట్టుకునేవారు కాదండోయ్, నువ్వు నాకు 4 ఆటలు నేను నీకు 4 ఆటలు, ఇలా నువ్వు మా మామగారు అనేవారు, నువ్వు నాకు 4 ఆటలు బాకీ ఉన్నావే అనేవారు. మా అత్తగారు గెలిచేసిన తర్వాత మీరు నాకు 10 ఆటలు బాకీ ఉన్నారండి అనేవారు. ఇలా మాట్లాడుకుని సరదాగా నవ్వుకు ఆ తప్పులు ఆడితే నవ్వేసుకొని ఒకరినొకళ్ళు వెక్కిరించుకొని ఎంత సరదాగా ఎంజాయ్ చేశారు. హెల్దీగా ఉన్నారు లాస్ట్ దాకాను. కాబట్టి ఇలా ఆటలు ఆడుకోండి భార్యాభర్తలు ఉన్నప్పుడు, ఇంట్లో ఇద్దరే ఉన్నప్పుడు, లేదా మనవలు ఉన్నప్పుడు వాళ్ళతో గంట ఆడండి. వాళ్ళకి కొత్త మన పాత ఆటలన్నీ వాళ్ళకి నేర్పించండి. ఎంతో హాయిగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియోతో మళ్ళీ మరోసారి మనసుకి కావాల్సిందని చెప్తాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆలోచనకి వెళ్దాం పదండి. Welcome అండి. మంచి ఆలోచన. మాటలు చెప్పేవాడి దగ్గరికే తాత్కాలికంగా జనం చేరుతారు, కానీ కష్టపడేవాడి దగ్గరికి విజయం శాశ్వతంగా ఉంటుందిట. అవును కదా? Thank you. Video మొత్తం స్కిప్ చేయకుండా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్లు కూడా పెట్టండి. Thank you.